బండి తాళం. ఒక్క రూపాయి ఇచ్చి మొదలు పెట్టించావు. మొదటి బిజినెస్ 100 కోట్లు. నీ హస్తవాసి మంచిదయ్యా. అది
నీ బిజినెస్ ఇంకా అవ్వలేదు శివాజీ.
వదలను. ఈ డబ్బు జాగ్రత్తగా నా చోటుకి తీసుకెళ్లే వరకు వీళ్ళని వదలను. రే మామా, తీరబండి.
ఆదిశేష్ అంటే బొట్టు పెట్టుకుని దద్దోజనం తింటాడనుకున్నావా? పాత పోలీస్ స్టేషన్ రికార్డ్స్ తీసి చూడు. ఆదిరా, అంబర్పేట ఆది లేపేస్తాను.
అయ్యో ఉదయ, మీరెందుకయ్యా, మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి అయ్యా.
వేణు, డబ్బు మనింటికి రావాలి, శవం వీడింటికి పోవాలి.
ఎవరితో నువ్వు పెట్టుకునేది? వీళ్ళంతా సిటీలో ఉన్న టాప్ 10 రౌడీస్. పీస్ పీస్ చేసేస్తారు. పిచ్చోళ్ళ ఒంటరిగా వచ్చి ఇరుక్కుపోయావురా.
నాన్న పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్ గా వస్తుంది.
Finish. Cool.
Hi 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 hi. ఓవా ఓవా.
Ayyappa, English పేపర్లు 8 మూటలు ఉన్నాయి, 6 మూటలేమో తెలుగు పేపర్లు ఉన్నాయి. స్వాతి నవ్య 4 మూటలు ఉన్నాయి.
అటాగే లోపల వదిలేట్టేసి డబ్బులు తీసుకుపోండి.
రే మామా, ఇంత డబ్బు ఇక్కడ ఉంచుతున్నామే, భద్రంగా ఉంటుంది కదా?
అయ్యప్ప నాతో పాటు చదువుకున్నాడు, 100% నమ్మొచ్చు. ఇప్పుడు వీడి కొట్టు ఇల్లే మనకు ఫుల్ సేఫ్టీ.
Sivaji, కావలసినంత డబ్బు వచ్చేసింది. ఇంకా ఎక్కడెక్కడ రాబట్టాలో రాబట్టి వెంటనే శివాజీ ఫౌండేషన్స్ మొదలెట్టే.
లేదు సుందరం, ఆదిశేష్ ఒక్కడి దగ్గరే 200 కోట్ల రూపాయలు నల్ల డబ్బుందంటే మన రాష్ట్రం మొత్తం మీద ఎంత ఉంటుంది? ఇండియా మొత్తం మీద ఎంత ఉంటుంది?
నువ్వనేది ఏంటి శివాజీ?
టీ తీసుకోండి. ఏమన్నా కావాలా మిత్రమా?
వద్దయ్యప్ప,
భారతదేశంలో ఉన్న మొత్తం నల్ల డబ్బు విలువ సుమారు 20 లక్షల కోట్ల రూపాయలు. ఇండియా పేద దేశం కాదు మామ, దాని సంపదలన్నింటినీ నల్ల డబ్బుగా దాచిపెట్టేశారు. అందువల్ల ఎన్ని హెచ్చుతగ్గులు చూడు. Rich get richer, poor get poorer. ధనవంతుడు ఇంకా ధనవంతుడవుతున్నాడు, పేదవాడు ఇంకా పేదవాడవుతున్నాడు. మన దేశం కరువు గుప్పిట్లో ఉండటానికి కారణం ఈ నల్ల డబ్బే. మొత్తం నల్ల డబ్బంతా బయటికి తీసుకొస్తున్నాం. శివాజీ ఫౌండేషన్ హైదరాబాద్లోనే కాదు, ప్రతి జిల్లాలోనూ ఓపెన్ చేద్దాం. ఊరూరా విద్యని పంచుదాం, ఉద్యోగాలిద్దాం, పల్లె పల్లెకి రోడ్లు వేద్దాం, అన్నం పెడదాం.
ఒక గవర్నమెంట్ చేయాల్సిన పని నువ్వొక్కడివే ఎలా చేయగలవు శివాజీ?
చెయ్యగలం. ముందు ఎవరెవరి దగ్గర ఎంత నల్ల డబ్బు ఎక్కడెక్కడుందో కనిపెట్టాలి.
ఎలా శివాజీ?
బాగా ఉన్న వాళ్ళ ఆడిటర్లు, అకౌంటెంట్లు, డ్రైవర్లు, పనిచేసే వాళ్ళు, పని నుంచి తీసేసిన వాళ్ళ లిస్టు తయారు చేసి వాళ్లతో ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేయి.
వాళ్ళు చచ్చినా నిజం చెప్పరు.
చెప్పిస్తాను.
ఎలా?
దానికి ముందు మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇప్పుడు ఎలా ఉంది?
నొప్పి తట్టుకోలేకపోతున్నారు సార్.
I'm sorry.
మమ్మల్ని పురమాయించిన కూడా చూడడానికి రాలేదు, కానీ మీరు వచ్చారు. మీరు చాలా పెద్ద మనసు సార్.
ఎందుకయ్యా ఈ బతుకు?
వేరే బతుకు తెలియక సార్.
బాబు ఇలారా, ఏం చదువుతున్నావు?
పోస్టర్లు అతికిస్తుంటాను.
ఏమయ్యా, బంగారం లాంటి బిడ్డలకు మంచి చదువు చెప్పించకుండా ఎందుకయ్యా చెడుకు చెదుడుగా ఉంటారు?
ఎవరు సార్ మమ్మల్ని మంచి పని పిలిచేది? ఇది తప్ప మాకేం తెలుసని.
ఇదే పని నేనిస్తాను, మంచి చేయటానికి. వస్తారా? మంచి జీతం, ఉండటానికి ఇల్లు, మీ పిల్లలకు మంచి చదువు నేనేర్పాటు చేస్తాను. ఏమంటారు?
ఏయ్, వీళ్ళు వస్తున్నారుగా, వెళ్ళండిరా. ఎందుకు ఇట్ట పాడైపోతారు సార్? మీరే వెళ్ళండి సార్, నేను పంపిస్తాను.
మేము వస్తాం బాస్.
I think there must be a discussion about the Indian economy.
ఇంత పెద్ద మీటింగుకు మనతో పాటు డ్రైవర్లు ఎందుకు పిలిచినట్టు?
I don't know why. మీరందరూ నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks. మన రాష్ట్రంలో మాత్రమే ఇంచుమించు 2 లక్షల కోట్ల రూపాయల నల్ల డబ్బు దాచి ఉంచారు.
ఏంటే నల్ల డబ్బు అంటే ఏంటంటే నల్లగుంటుందా?
లక్షల కొద్దీ సంపాదించే వాళ్ళు అందులో గవర్నమెంట్కు 30% పన్నుగా కట్టాలి. పన్ను కట్టకుండా ఎగ్గొట్టడానికి వచ్చే సంపాదన దాచేస్తే దాన్నే నల్ల డబ్బు అంటారు. మీలాంటి ఆడిటర్లకి, అకౌంటెంట్లకి, డ్రైవర్లుగా పనిచేసే వాళ్ళకి యజమానులు నల్ల డబ్బు ఎక్కడెక్కడ దాచిపెట్టేది బాగా తెలుస్తుంది. న్యాయంగా అది ప్రజలకు ఉపయోగపడే పనులకు ఉపయోగించాల్సిన డబ్బు. అందుకని ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంత నల్ల డబ్బును దాచిపెట్టారనే వివరాల్ని దయచేసి చెప్పండి.
శబాష్, పట్టేయమని చెప్తున్నారా?
కాదు, దేశాన్ని కాపాడమని చెప్తున్నాను.
ఎట్టాగో చెప్పండి.
డబ్బుని సవ్యంగా ప్రజలకు ఖర్చు చేయబోతున్నాను.
మీకు మేమెందుకు చెప్పాలి? మీరేమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరా, కమిషనరా, లేక సీఎంఆ?
నానా, నేను పిఎం, ఆ పోస్ట్ మ్యాన్. ప్రజల డబ్బుని ప్రజల దగ్గరికి తీసుకుపోయే ఓ సాధారణమైన పోస్ట్ మ్యాన్.
మీరు చేసేది చట్టవిరుద్ధం అండి.
నల్ల డబ్బుని దాచడం, దాచే వాళ్ళకి సహకరించడం కూడా చట్టవిరుద్ధమే.
ఏంటే మా దగ్గర దొంగతనం చేయాలో దోచుకోలే, ఆయన సంపాదించిన ఆయన దాచుకున్నారా? ఇందులో తప్పేందే?
ప్రతి ఒక్కరూ ఇలాగే అనుకుంటూ పన్ను కట్టకపోవటం వల్లే ప్రభుత్వానికి నిధులు చాలక ధరలు పెంచాల్సి వస్తుంది. ఇవాళ వాళ్ళు దాచిపెట్టే ఒక్కొక్క రూపాయి పెట్రోల్, కరెంటు బిల్, బట్టలు, మందులంటూ ధరలు పెరిగి రేపది నీ నెత్తి మీదే వచ్చి పడుతుందయ్యా. మీ అయ్యగారు లాంటి వాళ్ళు పన్ను కట్టకపోవటం మీలాంటి వాళ్లకు చేసే ద్రోహం.
అయ్యా నాకు ఇప్పుడు అర్థమైందయ్యా, అర్థమైంది. తప్ప తప్ప తప్ప. అయ్యా మీకు ఏ వివరాలు కావాలని అడగండి, నేను చెప్తాను.
We can be dishonest to our profession.
ఆహా, నాకు ఇది న్యాయం అనిపించటంలే.
ఎవరెవరికి ఇది న్యాయం అనిపిస్తుందో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వివరాలు చెప్పొచ్చు. కాదనుకున్న వాళ్ళు ఆ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి వెయిట్ చేయండి.
రావే వెళ్దాం. ఏదో దేశాన్ని ఉద్ధరించడానికి పుట్టిన వాళ్ళ మాట్లాడుతున్నాడు. అత్త సొమ్ము అల్లుడు దారి చూసినట్టు మనం చెప్పాలట.
He's not fair on his work.
ఈయన బట్వాడా చేసి మంచి పేరు తెచ్చుకుంటాడట. ఆఫీసు రూమ్ ఎంటీగా ఉందే. ఆహా, నాకు ఇది న్యాయం అనిపించటంలే.
మీ ఉద్దేశం ఏమిటి? ఇక్కడికి వచ్చి వివరాలు చెప్తారా లేక ఆఫీస్ రూమ్లో వెయిట్ చేస్తారా?
దాని గురించి ఆలోచిస్తున్నాం.
అలాగే చేయండి.
నాకిదే న్యాయం అనిపిస్తోంది.
I was thinking, ఆలోచన చూస్తే నేషనల్ ఇంట్రెస్ట్ అని మీరు అనడంలో తప్పు లేదనిపిస్తోంది.
అది హలో మంత్రి గారు, స్వర్ణాభరణాలు, గోల్డ్ బిస్కెట్లు, స్విస్ బ్యాంకులో గ్రీన్ మనీ, ఇతరులైన బినామీల దగ్గర రొక్క మనీ, మొత్తం 156,60,36,000 రూపాయలు నల్లడబ్బు మీ దగ్గరుంది. అందులో సగం నాకు, మిగిలింది మీకు. లేదంటే మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ కి. ఏమంటారు?
ఎవరు నువ్వు?
బాస్.
కౌన్ హై?
బాసురా లుచ్చా.
ఎవరు?
నీ మొగుడు బాసురా.
అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.
అర్ధైశ్వర్య ప్రాప్తిరస్తు. బాస్.
తర్వాత ఎక్కడ Sivaji?
New York.
I've got a crush on you. You've been on my mind since forever. Don't you see it in my eyes that I want you?
Unofficial గా ఎన్నో కంప్లైంట్స్ వస్తున్నాయి. కోట్ల కొద్దీ డబ్బు మాయమవుతోంది. పెద్ద పార్సల్తో ఏ బండి వచ్చినా వెంటనే చెక్ చేయండి.
ఈ డబ్బంతా అమెరికన్ డాలర్స్గా న్యూయార్క్లో ఉన్న శివాజీకి అప్పగించమని చెప్పండి. మంచి పనుల కోసం ఈ సహాయం చేయండి. ఇదిగోండి, ఇదే శివాజీ దగ్గర ఉన్న identity note serial number.
Hello Mike.
Yeah Aslam.
Material received. Hand over the money to the concerned party. Identity 1000 rupees Indian currency. Serial number 5BD714592.
I've got a crush On you. I don't wanna go home without you. The morning is a breath away, but I'll stay if you obey.
Friends, ఈ డబ్బంతా చిన్న చిన్న అకౌంట్స్గా విభజించి ప్రపంచంలో మీకు తెలిసిన వాళ్ళందరికీ పంపండి. ఆ డబ్బును అలాగే తిరిగి శివాజీ ఫౌండేషన్ అకౌంట్కి డొనేషన్గా మళ్ళీ ఇండియాకి పంపమనండి. ఆ నల్ల డబ్బంతా తెల్లగా మారుతుంది.
Don't worry Sivaji, ఇక మేం చూసుకుంటాం.
Thank you. Hi, I'm Sivaji Buddy. Cool.
Hi Shiv, you got a mail.
మనం పంపిన బ్లాక్ మనీ బూమరాంగ్ లా మళ్ళీ మన దగ్గరకే వైటర్ దాన్ వైట్ లా వచ్చింది. ఇది మనం పబ్లిక్ గా ఖర్చు పెట్టచ్చు. లీగల్ గా ఎవరు ఏ ప్రశ్న వేయలేరు.
బ్లాక్ మనీ అంతా వైట్ గా మార్చేశాం. ఇక బ్లాక్ మనీ దాచుకున్న వాళ్ళందరినీ వైట్ గా మార్చాలి.
అర్థం కాలా శివాజీ?
అరెస్ట్ చేసి జైల్లో పెడితే అందరూ అక్కడ వైట్ అండ్ వైటేగా. Hello, income tax office investigation wing ఇవ్వండి.
సందు దొరికినప్పుడల్లా దుమ్ము రేగ్గొడుతున్నావు శివాజీ.
సార్, నా దగ్గర ఆదిశేషు, ఆనందరావు లాంటి చాలా మంది పెద్దల బ్లాక్ మనీకి సంబంధించిన డాక్యుమెంట్స్ కాపీలు ఉన్నాయి. మీరు రైడ్ చేయడానికి ఉపయోగపడతాయి.
వెంటనే ఆ డాక్యుమెంట్స్ మాకు పంపండి.
ఓ ఎస్, పంపిస్తాను సార్.
అయ్యగారు, అయ్యగారు, డ్రైవర్ అయ్యగారు, తమను చూడడానికి ఎవరో వచ్చారు అయ్యగారు.
ఎవరది? ఏంటయ్యా?
కోపడకండి అయ్యగారు, వేరే తమరిని.
We are from the income tax department.
ఎవరడికి లోపలికి వచ్చారు? మినిస్టర్కి ఫోన్ చేయనా?
Sorry sir, we are from CBI.
ఏంటయ్యా పెద్ద సిబిఐ? ప్రాణాలతో ఇంటికి పోరు. రే వేణు, మణి,
మీ దగ్గర కోటాను కోట్లు బ్లాక్ మనీ ఉన్నట్టు మా దగ్గర ఎవిడెన్స్ ఉంది.
మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు?
తెలియదు.
నాకు తెలుసు,
శివాజీ.
వాడి దగ్గర బోలెడంత డబ్బుంది. అక్కడికి వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వారి అకౌంట్స్ అన్ని చాలా క్లియర్గా ఉన్నాయి. ఇవేవి అకౌంట్స్కి రాలేదు. ఈ పంచనామాలో ఒక సంతకం పెట్టండి.
కోటాను కోట్ల బ్లాక్ మనీని అమెరికన్ డాలర్స్గా మార్చి దాచిన నేరం కింద మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం.
నమస్కారం. ఈనాటి ముఖ్యాంశాలు. ఈ రోజు ఒకే సమయంలో రాష్ట్రం మొత్తంలో ఉన్న పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల ఇళ్లలోనూ, రాజకీయ నాయకుల ఇళ్లలోనూ, వారి కార్యాలయాల్లోనూ ఆదాయపు పన్ను శాఖ వారు, సిబిఐ అధికారులు ఆకస్మిక దాడి జరిపారు. వాళ్ల వద్ద ఉన్న కోటాను కోట్ల బ్లాక్ మనీని స్వాధీనం చేసుకున్నారు. పన్ను ఎగవేత, హవాలా, విదేశీ కరెన్సీని అక్రమంగా దాచి ఉంచిన నేరాల కింద వందలాది మంది నగర ప్రముఖులు, పెద్దలు ఖైదు చేయబడ్డారు.
ఏంటాది గారు ఎంత పని జరిగింది? మహా దుర్మార్గులు అందరూ కలిసి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి వదిలేశారే. లోపలికెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నారా? అది రాళ్ళు కొడతారా, గడ్డి పీకుతారా, బొచ్చులు గడుగుతారా? కావాలంటే నీ జైలర్తో చెప్పి కిచెన్లో కూరలు తరిగే పని ఇప్పించనా? అయ్యయ్యో, దానికి పూర్వానుభవం కావాలే. ఆ కూర్చున్న చోటే ఒళ్ళలవకుండా నొప్పి లేకుండా చేసే పని ఉంటుంది, చేస్తారా? అదే ఊసలు లెక్కేయటం. దెబ్బ అదర్సు కదా.
నువ్వు తప్పు చేస్తున్నావు శివాజీ, నిప్పుతో ఆడుకుంటున్నావు. నన్ను పట్టుకుని ఎంత అవమానించావు. దెబ్బతీస్తాను. నేను మహా సెన్సిటివ్, చూస్తూ ఊరుకుంటాననుకోకు, రెట్టింపు అనుభవించేలా చేస్తాను.
ఏయ్, చేసి చేసి అనుభవించింది చాలా, ఇంకేంటి నువ్వు చేసేది?
రై, నేను ఆదిరా.
పోరక్క బాబోది అనబోయా.
కూల్.